యువతలో క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందా అన్నది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. రీసెంట్గా మనం క్యాన్సర్ని చాలా చాలా యంగ్ పాపులేషన్లో చూస్తూ ఉంటాము. వీటిని యంగ్ ఆన్సెట్ క్యాన్సర్స్ అంటూ ఉంటాము. ఎస్పెషల్లీ పెద్ద పేగు క్యాన్సర్, కోలోరెక్టల్ క్యాన్సర్స్ని మనం 20, 30, 40 ఇయర్స్లోనే చూస్తున్నామండి. ఇదివరకు మనం ఓల్డ్ ఏజ్లో చూసేవాళ్ళం. ఇదే కాకుండా రొమ్ము క్యాన్సర్ కూడా చాలా అర్లీగా కూడా చూస్తున్నాము. మరి వీటికి కారణాలు ఏంటి అంటే, ఒకటి జీవనశైలి, life style changes, smoking, alcohol లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ఇవి అర్లీగా చూసే ఆస్కారం ఉందండి. ఇదే కాకుండా ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ కానీ, అధిక స్ట్రెస్, ఒత్తిడి వల్ల కానీ, ఇది కాకుండా unhealthy lifestyle or eating habits, అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల, లేకపోతే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఇదే కాకుండా అన్హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్, వీటన్నిటి వల్ల ఊబకాయం కూడా పెరిగి క్యాన్సర్ రిస్క్ కూడా పెంచుతుందండి. సో రీసెంట్గా మనమైతే యువతలో కూడా క్యాన్సర్ రిస్క్ ఎక్కువగా చూస్తూ ఉన్నాం. Thank you for your listening.